ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారు అంటే, తల్లి కేవలం నువ్వు మాత్రమే రహస్యంగా వినమ్మా. ఎందుకంటే నీ కోరిక తీరే గొప్ప రోజు ఇదే బిడ్డ. ఒంటరిగా విను, ఇది నీ Sai వాక్కు. అస్సలు వదులుకోవద్దు బిడ్డ, వదులుకుంటే నువ్వే నష్టపోతావు, విను బిడ్డ అని బాబాగారితో చెప్తున్నారండి. అసలు మనకి బాబాగారు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఒంటరిగా మనల్ని మాత్రమే ఎందుకు వినమంటున్నారు? Sai వాక్కు ఏంటో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? చూడు బిడ్డా, ఈరోజు నీతో ఒక మంచి రహస్యం చెప్పాలని వచ్చాను. కేవలం నువ్వు మాత్రమే ఒంటరిగా వినమ్మా. నీ జీవితానికి సరిపడా ఒక మంచి మాట అని ఇది చెప్పుకోవచ్చు. నీతో ఈ రహస్యం చెప్పాలని నేను ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నాను బిడ్డ. ఎవ్వరితో చెప్పకుండా, అలానే ఎవ్వరికీ తెలియకుండా రహస్యంగా నా బిడ్డ మాత్రమే వినాలి. ఎందుకంటే నీ తండ్రి నీకోసం చెబుతున్నది కదా, నీ Sai వాక్కు ఇది. నీకు ఒక మాట నీకు Sai చెబుతున్నారు అంటే దానికి తిరుగుండదు తల్లి. ఇక నీ జీవితం మారబోతుంది. నీ దశ తిరిగిపోయే ఒక శక్తివంతమైన మాట చెబుతాను విను. ఏ దిశని తిరిగి చూసినా మోసాలు నిన్ను వెంబడిస్తున్నాయి కదా. నువ్వు కోరింది జరగకుండా కష్టంగా ఉంది కదా. ఇలా కష్టం మీద కష్టం వచ్చి నీ మనసు విసుగు చెందేలా, కృంగిపోయేలా నిన్ను చుట్టుముట్టి చిక్కులన్నీ నిన్ను బిగించేశాయా? కాపాడేందుకు ఎవ్వరూ లేరని దిగాలుగా కూర్చొని ఉన్నావు కదా. నీ Sai తండ్రిని ప్రార్థించావు. అందుకే బిడ్డా, ఈరోజు నీ ముందుకు నీకోసమే వచ్చాను. అంతేకాదు, ఇకపై నీ జీవితంలో ఎలాంటి సమస్యలు కష్టాలు రాకుండా నీ జీవితానికి సంబంధించిన ఒక అద్భుత రహస్యం కూడా చెబుతానమ్మా. ఇది నువ్వు జాగ్రత్తగా ఎవ్వరికీ చెప్పకుండా ఒంటరిగా విను తల్లి. చూడు బిడ్డా, నేను చెప్పేది ఎవ్వరితోనూ నువ్వు పంచుకోవాల్సిన అవసరం లేదు. కేవలం నీ బాబాని అనుసరించు చాలు, నీకు అంతా మంచే జరుగుతుంది. మనసు పెట్టి ఇది విను తల్లి. నువ్వు ఎప్పుడు ఎవరి దగ్గర కూడా మోసపోవద్దమ్మా, అవమానపడకు. అన్ని సమస్యలకు పరిష్కారం నేను చూపుతాను కదా. ఇక నీకు మంచి సలహాను కూడా అందిస్తాను. అలానే అదృష్టాన్ని కూడా చూపుతాను. మంచి దారిని నీకోసంగా పంపుతాను. ఇక నువ్వు ఏదైతే ఆశపడుతున్నావో అది నీకు దొరకాలంటే కాస్త కష్టపడాల్సిందే కదా.
కానీ ఓటములు, మోసాలు అన్నీ నిన్ను వెంబడిస్తున్నాయి కదా. అందుకే నువ్వు భయపడి నువ్వు చేసే పని నుంచి విరమించుకుంటున్నావు, వెనకడుగు వేస్తున్నావు. దిగులు పడకమ్మా. అలా వెనక్కి తిరుగుదామా అని నీ మనసుకి అనిపించినా అలా వెనకంజ వేయకు తల్లి. నీ జీవితంలో మార్పు కావాలి అంటే కొన్నిటిని ఓర్చుకోవాలి, కొన్నిటిని దాటాలి, కొన్నిటిని ఎదుర్కోవాలి. అప్పుడే కదా నువ్వు అనుకున్నది నీ చేతికి అందుతుంది చెప్పు. విజయం నువ్వు ఖచ్చితంగా దక్కించుకుంటావు తల్లి. కష్టాలను, మోసాలను చూసి చూసి నీ జీవితంలో ఇక నీకు మంచి జరగదు, మంచి కాలమే లేదు, అదృష్టమే రాదు, నా జీవితం ఇంతే బాబా అని నువ్వు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. నీకు మంచి కాలం ఆరంభమైంది తల్లి. అది చెప్పడానికే వచ్చాను. అన్నీ దాటుకొని తొక్కుకొని నిలబడితేనే కదా జీవితం అనేది మొదలవుతుంది చెప్పు. బిడ్డా, కష్టాలను, బాధలను, అలానే మోసాలను, అవమానాలను, ఓటములను అన్నిటినీ దాటి తీరాల్సిందేనమ్మా. కష్టంతో దుఃఖంతో మాత్రమే నీ జీవితం ఉండదు కదా. కష్టం మాత్రమే ఉండకూడదు జీవితం అంటే. అలా అని దుఃఖం మాత్రమే ఉండకూడదు. ఒట్టి సంతోషమే ఉండాలి అన్నా కానీ కుదరదు కదా. అంతులేని ఆనందం నీకు రావాలి అంటే ఈ కష్టం, దుఃఖం, బాధలు అన్నీ అనుభవించే తీరాలి. ఇక ఆ తరువాతే అంతులేని ఆనందం నీ జీవితంలోకి వచ్చేస్తుంది. అవును తల్లి, నువ్వు అదృష్టం పట్టబోతుంది నీకు. ఒక పెద్ద అద్భుతం జరగబోతుంది. నువ్వు గెలవాలి, నీకు విజయం రావాలి అంటే ఏం చేయాలో తెలుసా? నీ వల్ల ఏదైతే కాదు అని చెప్పి ఇతరులు అంటూ ఉన్నారో వాళ్ళ ముందు నువ్వు చేయాల్సింది చెయ్యి, చేసి గెలిచి చూపించు. ఇలాంటి విషయాలు మాత్రం ఇక మీద నీ జీవితంలో జరగబోతున్నాయి తల్లి. అలాంటప్పుడు నువ్వు ఎదగడం చూసి ఒప్పుకోని వాళ్ళు, అలానే ఓర్చుకోని వాళ్ళందరూ కూడా ఎంతమంది ఉన్నా సరే వాళ్ళు అనుకునేది అస్సలు జరగనివ్వను. నీ జీవితంలో గొప్ప మార్పు వస్తుంది. అలాంటప్పుడు నువ్వు ఎదగడం ఖచ్చితంగా చూసే తీరుతావమ్మా. దిగులెందుకు చెప్పు? నిన్ను నిన్ను దిగజార్చాలి అని చూసిన వాళ్ళు కళ్ళు వెర్లబెట్టుకొని మరి నిన్ను చూస్తారు. ఆశ్చర్యంతో నోరెళ్ళబెడతారు. అయ్యో వీళ్ళు కింద పడలేదే అని ఆశ్చర్యపోతారమ్మా. నీ పక్కన ఉన్నది ఎవరు? నీ Sai తండ్రి. నీ బాబా నీ పక్కన ఉన్నంత వరకు ఎవ్వరూ నిన్ను ఏం చేయలేరు. ఎలాంటి శాపనార్థాలు, దుష్టశక్తులు ఏవీ కూడా నీ దగ్గరికి రాలేవు తల్లి. నీ నీడను కూడా ముట్టుకోలేవు.
ఎందుకంటే నీ Sai తండ్రి కదా, వాటన్నిటినీ తిప్పికొట్టేస్తాను, భయపడకు. కాబట్టి నీకు అసలు అందనంత దూరంలో చెడుని ఉంచుతానమ్మా. కేవలం మంచిని మాత్రమే నీ చుట్టూ ఉంచుతానులే, దిగులు పడకు. నువ్వు చేయవలసినవి కూడా కొన్ని ఉన్నాయి తల్లి. ముందు నీ కోపాన్ని అదుపులో ఉంచుకోమ్మా. మౌనంగా ఉండాలి. నీకు వచ్చే కోపం నిన్ను ఎంతకైనా దిగజార్చేలా చేస్తుంది, జాగ్రత్త. అందుకే బిడ్డ, ఆ కోపాన్ని మాత్రం అదుపులో పెట్టుకో చాలు. ఎవరైతే నిన్ను దిగజార్చాలని చూస్తూ ఉన్నారో, ఎవరైతే నిన్ను దూరం పెట్టాలి అని చూశారో, ఇక వాళ్ళకి నువ్వే దూరంగా ఉండు. వాళ్లే నిన్ను వెతుక్కుంటూ వచ్చే సందర్భం కూడా వచ్చేస్తుంది, భయపడకు. వాళ్లే నిన్ను వెతుక్కుంటూ నీ మంచి మనసు, స్వచ్ఛమైన నీ మనసుని తెలుసుకొని నీ దగ్గరికి వచ్చేలా చేస్తాను. గొప్పగా నిన్ను బ్రతికేలా చేస్తానమ్మా. ఎవరైనా సరే తల్లి, నిన్ను గొప్పగా మాట్లాడినా పొగిడినా వెంటనే పొంగిపోవద్దు, ఆనందపడిపోకు. అలా అని నిన్ను హేళన చేసినప్పుడు కృంగిపోవద్దు. నీ జీవితం ఎప్పుడు ఇలానే ఉండిపోదు కదా, మారుతుంది, అన్నీ మారుతాయమ్మా. అందరూ ఎప్పుడూ కూడా ఒకేలా ఉండరు బిడ్డ. ఈ విషయం నువ్వు అస్సలు మర్చిపోవద్దు. ఎవరైతే నిన్ను అవమానించారో, ఎవరైతే నిన్ను ఇంకా ఇంకా కిందకి దిగజారాలని చూస్తున్నారో వాళ్ళందరూ కూడా నిన్ను కొత్తగా చూస్తారు. నిన్ను కొత్తగా నేను మారుస్తాను. నిన్ను వదిలేసి వెళ్ళిన వాళ్ళే నిన్ను వెతుక్కుంటూ వస్తారు. దానికైన సందర్భం కూడా అతి త్వరలోనే వస్తుంది తల్లి. నీకు బాధ అనిపించినా, అవమానం అనిపించినా కన్నీరు మాత్రం బయటకు రానివ్వకు బిడ్డ. పళ్ళు కొరుక్కొని అన్నీ మనసులో పెట్టుకుని నీ బాబాని తలుచుకొని ఎలా ఎదగాలి అని ఆలోచించు. కష్టపడు, కష్టానికి తగ్గ ఫలితం వస్తుంది. ఒకవేళ ఓటమి వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కో. ఎదిరించి గెలిచినప్పుడే కదా నీకు అంతా ఆనందమే ఉంటుంది చెప్పు. నీ బాబా చెప్పే మాటలన్నీ కూడా నువ్వు గుర్తుపెట్టుకోవాలి. చివరిగా ఒక్క మాట బిడ్డ, నీ జీవితంలో బాధలు, కష్టాలు ఇవన్నీ కూడా అస్సలు ఇక ఉండవమ్మా. ఇక నుంచి అన్నీ కూడా మాయమైపోతాయి, అదృశ్యమైపోతాయి. నీ జీవితంలో ఎలాంటి సమస్యలు వచ్చినా సరే వాటన్నిటినీ ఎదుర్కొనే శక్తి నీ Sai తండ్రి నీకు అందిస్తారు. ఇక నిన్ను ఎవ్వరూ కూడా అస్సలు నిన్ను ముట్టుకోలేనంతగా, నిన్ను అందనంత ఎత్తుకు నేను ఎగరవేస్తాను. నీకు ఎవరు నచ్చుతారో వారితోనే నువ్వు సంతోషంగా ఉండు బిడ్డ.
ఇక ఎవరైతే నచ్చరో, ఎవరైతే బాధ పెడుతున్నారో వాళ్ళకి దూరంగా ఉండు. అప్పుడే నువ్వు ప్రశాంతంగా జీవించగలవు. నిజాయితీగా, ధైర్యంగా, నమ్మకంగా ఉన్న నిన్ను ఎవ్వరూ ఏమీ చేయలేరు తల్లి. ఎలా జీవించాలి అని నిన్ను ఒక ఉదాహరణగా అందరూ తీసుకుంటారు. అంత గొప్పగా నువ్వు జీవిస్తావు. ఎలా గెలవాలి అని అందరూ నిన్ను చూసి నేర్చుకుంటారు. ఎలా అనుకువగా ఉండాలి, ఎలా మంచిగా ఉండాలి, ఇతరులతో ఎలా మాట్లాడాలి అన్నీ కూడా నిన్ను చూసి నేర్చుకుంటారు. ఒక్క విషయం బిడ్డ, నీ Sai తండ్రిని ఎవరైతే నమ్మి నమ్మకంతో మొక్కుతారో వాళ్ళందరినీ కూడా ఎప్పుడు మంచి దారిలోనే నడిపిస్తాను, ధర్మం వైపే నడిపిస్తానమ్మా. అలానే నా బిడ్డలు ఎవ్వరూ కూడా మోసం చేయాలనుకోరు. నువ్వు నా బిడ్డవయ్యావు, దానికి కారణం కూడా ఇది. ఎవరిని మోసం చేయవు, ఎవరిని బాధ పెట్టవు. నేను నిన్ను ఎంచుకున్నాను కాబట్టే నువ్వు నన్ను పూజించగలుగుతున్నావు, నన్ను మొక్కగలుగుతున్నావు. నిజాయితీ పరురాలువై ఉన్నావు తల్లి. ఖచ్చితంగా ధర్మబద్ధంగా ఎప్పుడూ ఆలోచించాలి. ఇతరులని మంచే తలవాలి, ఇతరులకి చెడు ఎప్పుడు కూడా జరగాలని ఆశపడకు తల్లి. ఇతరులు బాగుండాలి అనుకునే ఒక మంచి మనస్తత్వం నీది. అలా నువ్వు ఉంటేనే నీ తండ్రి నీతో పాటే ఉంటారు. బిడ్డా, నువ్వు నా బిడ్డవు తల్లి. నిన్ను నన్ను ఇక ఎవ్వరూ కూడా వేరు చేయలేరు. ఎవరు ఎన్ని పన్నాగాలు పన్నినా సరే అవి ఏవీ కూడా ఇక నేను సాగనివ్వనమ్మా. నువ్వు నా దగ్గర పెట్టిన ప్రార్థనలన్నీ కూడా నేను నెరవేరుస్తాను. నువ్వు కోరిన కోరికలన్నీ కూడా సంతోషంగా అందిస్తాను. ఇకపై నీకు ఎలాంటి ఆపద రాకుండా కాపాడుకుంటాను తల్లి. నిన్ను ఆనందంగా ఉంచడం నీ తండ్రిగా నా బాధ్యతే కదా. ఇకపై అంతా సవ్యంగా జరుగుతుంది, అంతా సంతోషకరంగా శుభకరంగా జరుగుతుంది. భయపడకు, దిగులు పడకు, హాయిగా ఉండు తల్లి. నీ Sai తండ్రి ఎల్లవెల్ల నీతో పాటే ఉన్నారు కదా. నీ జీవితంలో నువ్వు నమ్మలేనంత మార్పు వస్తుంది. ఇక సంతోషంగా ఉండు. నీ Sai తండ్రిని నువ్వు మొక్కుతూ ఉన్నావు కదా. నీ బాబా ఎప్పుడూ నీతో పాటే రక్షక కవచంలా నీ చుట్టూ తిరుగుతూ ఉంటారు. ధైర్యంగా ఉండు తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు చాలా అంటే చాలా చక్కని సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకువచ్చారు. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.